అన్ని రకాల ఔషధ గుణాలను కలిగి ఉండే విధంగా పోషక విలువలు, పిహెచ్ లెవెల్స్, వైటమిన్స్, ఈ సమ్మర్ అంతా కూడా ఈ న్యూట్రిషన్స్ మన పూల మొక్కలలో ఎక్కువ హెల్దీ చిగుళ్ళను పూయించి ఎక్కువ స్టెమ్స్ని తీసేసుకునే విధంగా, మొగ్గలు రాలకుండా, ప్లస్ మొక్క అనేది అస్సలు ఢీలా పడిపోకుండా ఈ సమ్మర్ అంతా కూడా ఫ్లవరింగ్ కోసం ఆల్ ఇన్ వన్ చీపెస్ట్ ఫర్టిలైజర్తో ఈరోజు వీడియోలో టాపిక్గా మీ ముందుకు వచ్చేసాను. నమస్తే friends, welcome to Najara Vlogs. నేను మీ నజారా. ఎండాకాలం వచ్చింది అంటే మన పూల మొక్కలకి ఎక్కువ పోషక విలువలు అనేవి ఉండే విధంగా చూసుకోవాలి. న్యూట్రిషన్స్ మట్టి భాగంలో ఇమిడి ఉండే విధంగా, మొక్క ఢీలా పడిపోకుండా మట్టి భాగం అంతా కూడా హెల్దీగా, ఎటువంటి డస్ట్ లేకుండా, మొగ్గలు రాలిపోకుండా చూసుకోవాల్సి వస్తుంది. సో అటువంటి ప్రాసెస్లో మనము ఒక్కటే ఫర్టిలైజర్ ఒక్కసారి మన పూల మొక్కలకి అందించినట్లయితే అందులో ఉండే న్యూట్రిషన్స్ గుణాలు, మొక్కకి కావలసిన పోషకాలు తగిన రీతిలో అందే విధంగా మన హైబిస్కస్ ప్లాంట్కి వచ్చేసరికి పిహెచ్ లెవెల్స్ మట్టి భాగం ఎక్కువగా కోరుకోవడం జరుగుతుంది. ఆ పిహెచ్ లెవెల్స్ ప్లస్ ఔషధ గుణాలు మొక్క ఎదగడానికి, ఎక్కువ బ్లూమింగ్ కోసం, ఎస్పెషల్లీ ఎక్కువ గ్రీనరీ స్ప్రెడ్ చేసుకోవడానికి ఇందులో ఉండే అన్ని రకాల సహజ సిద్ధమైన ఔషధ గుణాలనేవి మన పూల మొక్కలకి చాలా మంచి ఇంప్రూవ్మెంట్ ఇవ్వడానికి హండ్రెడ్ టు హండ్రెడ్ పర్సెంట్ అయితే వర్క్ అవ్వడం జరుగుతుంది. ప్రతి ఒక్క ప్లాంట్ ఫ్లేవరింగ్ అయితే అద్భుతంగా ఇవ్వడం జరుగుతుంది. సమ్మర్ అంతా కూడా ఎటువంటి ప్రాబ్లం లేకుండా ఇలా పూల మొక్కల నుంచి పువ్వులు, పండ్ల మొక్కల నుంచి పండ్లు, ఏదైతే మనం ఇష్టంగా గ్రో చేసేసుకుంటూ ఉంటామో అన్ని రకాల మొక్కలు అనేవి హెల్తీగా ఎదగడం జరుగుతాయి. సో అటువంటి ఫర్టిలైజర్ని మనం ఎలా ప్రిపేర్ చేయాలి, వాటి యొక్క ప్రాసెస్, దానిని మన మొక్కలకి ఏ టైంలో ఏ విధంగా ఇవ్వాలి అనేది చూసుకుందాము. దానికన్నా ముందు మీరందరూ కూడా వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. వీడియో చూస్తున్నప్పుడు లైక్ చేయండి ఫ్రెండ్స్. ఛానల్ని కొత్తగా విజిట్ చేసి వాచ్ చేస్తున్న వాళ్ళందరూ కూడా సబ్స్క్రైబ్ చేసి మన ఛానల్ని సపోర్ట్ చేయండి. ఈరోజు అయితే మనకి ఈ వాటర్ లిల్లీ ఎప్పుడూ కూడా త్రీ వరకు అలా ఉండడం జరుగుతుంది. మనం వేసిన కొత్తల్లో అయితే జస్ట్ ఆఫ్టర్నూన్ ట్వెల్వ్ అయితే చాలు, ఇదంతా మూసుకుపోయి లోపలికి వెళ్ళడం జరుగుతుంది. తర్వాత తర్వాత త్రీ వరకు, ఆఫ్టర్నూన్ త్రీ వరకు ఉండింది. ఈ రోజు అయితే సిక్స్ వరకు కూడా ఉంది మనకి. చూడండి ఎంత మంచిగా ఉందో.
సో అన్ని రకాల న్యూట్రిషన్స్ ఉన్న ఫర్టిలైజర్ ఇది ఫ్రెండ్స్. ఈ సమ్మర్లో the best fertilizer one time ఇవ్వండి చాలు. ఇందులో nitrogen, potassium, phosphorus and magnesium, zinc, iron, P H levels అంటే ఎసిడిక్ లెవెల్స్ అవన్నీ కూడా ఉన్నాయి. ఇందులో మనం ఏమేమి ఇంగ్రీడియంట్స్ యాడ్ చేశాననేది షేర్ చేస్తాను. అండ్ ముఖ్యంగా ఈ ఎండాకాలంకి మొక్క వేరు భాగానికి చల్లదనాన్ని ఇవ్వడానికి ఫ్రూట్ కూడా ఇందులో యాడ్ చేశాను. వాటర్ మెలన్, వాటర్ మెలన్లో ఎక్కువ వాటర్ అనేది హోల్డ్ చేసుకునే గుణం అనేది ఉంటుంది. ఇందులో ఉన్న న్యూట్రిషన్ మన పూల మొక్కలు కానివ్వండి, ప్రతి మొక్క, పూల మొక్కలనే కాదు అన్ని రకాల మొక్కలకి చాలా మంచిగా యూటిలైజ్ అయితే అవుతుంది. సో ఇందులో వచ్చేసి రా బనానా పీల్స్, ఉల్లిపాయ తొక్కలు, అదేవిధంగా పీహెచ్ లెవెల్స్ మనం వన్ టైం యాడ్ చేస్తున్నాం కాబట్టి ఇదిగోండి పావు వంతు యూజ్ చేయని నిమ్మకాయ చెక్కని తీసేసుకోవడం జరిగింది. ఇది వచ్చేసి యూజ్ చేసిన నిమ్మ చెక్క. దాని తర్వాత వాటర్ మెలన్, ఇవి ఇలానే నేను వేసేయడం జరిగింది. దీన్ని వచ్చేసి నేను ఓవర్ నైట్ వరకు పెట్టేసుకున్నాను ఈ మొత్తం కూడా. సో ఇందులో ఏవైతే గుణాలు అనేవి ఉండడం జరుగుతాయో న్యూట్రిషన్స్ గుణాలు, ఇవన్నీ ఈ వాటర్లోకి అయితే దిగిపోతాయి. ఇది చాలా చాలా మంచి టానిక్గా రెడీ అయితే అయిపోతుంది. చాలా థిక్ టానిక్ మీరు చూడొచ్చు. నేను వచ్చేసి దీని మొత్తం వాటర్ వేయడం జరిగింది. వాటర్ ఇంతే క్వాంటిటీ వేసుకోవాలని ఏం లేదు ఫ్రెండ్స్. ఎంతైతే మీరు ఓవర్ నైట్ ఫర్మెంటెడ్ ప్రాసెస్కి పెడుతున్నారో సో అంత వాటర్ అయితే మీరు తీసేసుకోవచ్చు. ఇదిగోండి, మనం ఎంతైతే వాటర్ ఓవర్ నైట్ ఫర్మెంటెడ్కి పెట్టేసుకున్నామో దానికన్నా రెండింతలు వాటర్ లేదా ఒక ఇంత వాటరే యాడ్ చేసుకోవచ్చు. నేను అన్ని పూల మొక్కలకి చేయడానికి ఇది రెండింతల వాటర్, నార్మల్ వాటర్ తీసేసుకున్నాను ఇక్కడ. సో ఇందులో ఏవైతే మనం ఇంగ్రీడియంట్స్ వేసేసుకున్నామో అదంతా కూడా మనం పక్కన పెట్టేసుకుందాము. అండ్ ఈ వాటర్ మెలన్ వేస్టేజెస్ని మనం వేరే విధంగా కూడా అందించవచ్చు. దీన్ని పేస్ట్ రూపంలో ప్రిపేర్ చేసి కూడా ఇవ్వచ్చు.
సో ఈ వేస్టేజెస్ మొత్తాన్ని కూడా నేను కంపోస్ట్ బిన్లో యాడ్ చేయడం జరుగుతుంది. ఇది ఇవాళ వచ్చిన వేస్టేజెస్. మనం ఏదైతే ఫర్మెంటెడ్ ప్రాసెస్కి చేస్తున్నామో అది అంతా కూడా వేస్ట్ చేయకుండా మనం కంపోస్ట్ అయితే తయారు చేసుకోవచ్చు. ఈ కంపోస్ట్తో మొక్కలు అనేవి చాలా హెల్తీగా గ్రోత్ అవ్వడం జరుగుతాయి. అండ్ ఈ వాటర్ అంతటినీ కూడా ఈ నీళ్ళలో మనం కలిపేసుకుందాము. అండ్ దీన్ని వేరే విధంగా కూడా అందించవచ్చు. దీని మొత్తాన్ని కూడా పేస్ట్ చేసేసుకొని వాటర్లో యాడ్ చేసుకొని ఒక టెన్ టు ట్వంటీ లీటర్స్ వాటర్లో యాడ్ చేసేసుకొని ఒక టెన్ మినిట్స్ పక్కన పెట్టేసుకోవచ్చు. అండ్ లేదా ఇన్స్టెంట్గా కూడా మనం అందించేసుకోవచ్చు. పూర్తిగా మిక్స్ చేద్దాం. ఇందులో ఎటువంటి దుర్వాసన అయితే రాదు. మనం ఓన్లీ వన్ నైట్ వరకు మాత్రమే ఫర్మెంటెడ్ ప్రాసెస్ చేసాము. ఏదైతే లెమన్ యూజ్ చేయండి మనం యాడ్ చేయడం జరిగిందో వాటి యొక్క రిఫ్రెష్నెస్ స్మెల్ అనేది చాలా బాగుంది. ఇది మన పూల మొక్కలకి ఒక మంచి రీఛార్జ్లా చెప్పుకోవచ్చు ఈ వాటర్ అనేది. సో పూర్తిగా మిక్స్ చేసుకుందాము. నెక్స్ట్ మీకు ఏదైతే బియ్యం కడిగి నీరు కానివ్వండి, పప్పు కడిగి నీరు కానివ్వండి అందుబాటులో ఉన్నట్లయితే అది కూడా ఇందులో కలుపుకొని ఇచ్చేసేయచ్చు. అన్ని రకాల మొక్కలకి ఇచ్చేసేయండి. ఏ ఒక్క మొక్కకి కూడా ఇవ్వకూడదు అనే క్వశ్చనే లేదు. అన్ని మొక్కలకి ఇచ్చేసేయచ్చు. ఈవినింగ్ టైంలో ఇవ్వండి. నేను ఏదైతే ఫర్టిలైజర్స్ టైం టు టైం బేసిక్స్ని పెట్టుకొని, అంటే బేసిక్స్తో ఫాలో అయ్యి అండ్ ఏ మొక్కకి ఏ విధంగా ఏ టైంలో ఫర్టిలైజర్ అందించాలి, ఏ న్యూట్రిషన్ అందించాలి, ఏది రిపీట్ చేయాలి అనే ప్రాసెస్లో ఇవ్వడం మూలంగా మీరు ఇక్కడ అంతా కూడా ఎంత లుక్ వైజ్ బాగుంది అనేది మీరు చూడొచ్చు. అండ్ కొత్త కొత్త చిగుళ్ళు ఇప్పుడు కూడా స్టార్ట్ అవ్వడం మీరు చూడొచ్చు ఫ్రెండ్స్. సో సమ్మర్ అంటే చిగుళ్ళు స్టార్ట్ అవ్వవు అని అనుకుంటారు చాలామంది, బట్ సమ్మర్లో కూడా ఈజీగా చిగుళ్ళు అనేవి స్టార్ట్ అయిపోతాయి. ప్లస్ నేను సమ్మర్లో కూడా కొన్ని స్టెమ్స్ని గ్రోత్ చేసిన రోజులు కూడా ఉన్నాయి. ఇవన్నీ కూడా కొన్ని అయితే సమ్మర్లో యాడ్ చేయడం జరిగింది లాస్ట్ ఇయర్. సో ఇప్పుడు ఈ వాటర్ అన్నిటినీ కూడా మనము అందించేసుకుందాము ఈవినింగ్ టైంలో మాత్రమే. ఇది చాలా చాలా హెవీ ఫీడింగ్ ఇది మన పూల మొక్కలకి. మట్టి భాగం పూర్తిగా పొడిగా ఉండాలి. అలాగనేసి మొక్క ఢీలా పడేంత వరకు ఉంచకండి ఫ్రెండ్స్. పొడి మీన్స్ చూపిస్తాను మీకు, ఇదిగోండి ఇవంతా మట్టి భాగం మీరు చూడొచ్చు ఎలాగుందో. సో ఇంత రేషియోలో తడిదనం అనేది ఉంటే చాలు. ఈ ద్రావణాలు అయితే అందించేసేయచ్చు. మనం ఇచ్చే వాటర్ పూర్తిగా పీల్చుకోవాలి మట్టి భాగం. వేస్ట్ అనేది చేయకూడదు ఈ ఫర్టిలైజర్స్ని. అది పీల్చుకోకుండా పైనే ఉన్నట్లయితే వాటరింగ్ అనేది కొంచెం తగ్గించండి. సో మనం అలానే వాటరింగ్ ప్రాసెస్ చేసేస్తూ ఉన్నాం అనుకోండి, వేరు భాగం కులిపోయే ఛాన్సెస్ ఉంటుంది. అది సమ్మర్ అయినా కానివ్వండి. సో సమ్మర్లో కూడా తడిదనం ఎక్కువ ఉంటుంది అంటే డ్రైనేజ్ హోల్స్ అనేవి మూసుకొని పోయి ఉంటాయి. ఒకసారి అది చెక్ చేయండి, డ్రైనేజ్ హోల్స్ని కరెక్ట్గా ఉండేలాగా చూడండి, సరేనా? సో మనం ఇక్కడ చూసుకోవచ్చు, ప్రతి ఈ రెండు కుండీస్లో కూడా మనం వేసిన వాటర్ పూర్తిగా అబ్జర్వ్ చేసుకోవడం జరిగింది. అండ్ కింద కూడా మీరు చూడొచ్చు. నెక్స్ట్ వచ్చేసి ఇదే ఫర్టిలైజర్ని షవర్ ప్రాసెస్ అయితే చేయండి. ఏదైతే డస్ట్ ఉండడం జరుగుతుందో అది పూల మొక్కల నుంచి తొలగిపోవడం జరుగుతుంది. ఏవైతే చిన్న చిన్న కీటకాలు ఉంటాయి అవి కూడా తొలగిపోవడం జరుగుతాయి. అండ్ మొక్కకి ఒక రిఫ్రెష్నెస్ అనేది అందడం జరుగుతుంది. సో ఈవినింగ్ టైమ్స్లోనే చేయండి ఫ్రెండ్స్, సరేనా? సో ఇలాగ మనం అంతా చేసేసుకుందాం. మన కాకడ మొక్క మొక్క చూడొచ్చు ఎంత మంచిగా బ్లూమ్ అవుతుందో చూడండి. ఎంత పెద్ద సైజులో అయితే ఫ్లవర్స్ అయితే వచ్చున్నాయి. సో వీటికి కూడా అందించేసుకుందాం కొంచెం వాటర్. మన గులాబీ చెట్టుకి. సో ఈ షవర్ ప్రాసెస్ అనేది మన మొక్కల్లో తొందరగా చిగుళ్ళు రావడానికి కూడా చాలా మంచిగా వర్క్ అయితే చేస్తుంది, సరేనా? సో మీరు తప్పకుండా ఈ all in one free fertilizer and cheapest ఎన్పీకేతో సహా ఔషధ గుణాలన్నీ కూడా ఉన్న ఫర్టిలైజర్ ఒక్కసారి ఇప్పుడు ఇచ్చేసేయండి.
సమ్మర్ అంతా కూడా మన పూల మొక్కలలో మట్టి భాగంలో అన్ని న్యూట్రిషన్స్ అనేవి ఇమిడి ఉండడం జరుగుతుంది. సరేనా? సో వీడియో ఎలా అనిపించిందో కామెంట్ సెక్షన్లో నాతో షేర్ చేయండి. అండ్ ఫ్లవర్స్ ఎలా ఉన్నాయో కూడా కామెంట్ చేయండి. ఏ సీజన్ అయినా మనకి ఫ్లవర్స్ అనేవి ఎక్కడా కూడా తగ్గేదేలే అన్నట్టు వచ్చేస్తాయి. అంత మంచిగా అంత పెద్ద సైజులో రోజు రోజుకి రెట్టింపు సైజులో అయితే వచ్చేయడం జరుగుతుంది. సరేనా? సో మీకు ఇంకా గార్డెనింగ్కి రిలేటెడ్ ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ సెక్షన్లో నాతో షేర్ చేయండి ఫ్రెండ్స్. ఛానల్ని సపోర్ట్ చేస్తూ ఉండండి అబ్బా, సరేనా? సో మళ్ళీ కలుద్దాం.